హాయ్ హలో అందరికీ, welcome to Santhu vlogs. ఈరోజు నేను చికెన్ లెగ్ ఫ్రై అనమాట చేస్తున్నాను. దానికి కావాల్సినవి లెగ్ పీస్ నేను కొంచెం రెండు పెద్దవి తీసుకున్నాను, రెండు ఏమో చిన్నవి అనమాట విన్స్. దానికి కావాల్సిన పదార్థాలు కొంచెం ఒక టేబుల్ స్పూన్ కారం, అందులో కొంచెం స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, మీ ఆప్షనల్ అండి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇంకా అందులో కొంచెం అల్లం పేస్ట్ ఒక చిన్న కొంచెం అనమాట, నేను మసాలా తక్కువ వేసుకుంటాను. అందులో ఒక స్పూను సాల్ట్ అనమాట. నేను ఒక లెమన్ తీసుకున్నాను, పిండేసాను అనమాట. ఇంకా దానికి ఫ్లేవర్ కోసం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేశాను, కలిపేసాను మంచిగా. కలిపేసి ఒక 30 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. 30 మినిట్స్ పెట్టేశాను ఫ్రెండ్స్. ఒకవేళ ఫ్రిడ్జ్ లేకపోతే బయటనే ఒక 30 మినిట్స్ ఇట్లా పెట్టేయండి. ఒక ప్యాన్ తీసుకోవాలి, అందులో కొంచెం ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న చికెన్ లెగ్ పీసు చిన్నగా చిన్నగా వేయాలి ఫ్రెండ్స్, లేకుంటే హీట్ అయిన ఆయిల్ మీద పడుతుంది, జాగ్రత్త. లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్కొక్కటి వేసేయాలన్నమాట. అలా కొంచెం మీడియంలో ఉంచాలన్నమాట. మంట మీడియంలో ఉంటే మంచి కుకింగ్ అవుతుంది. ఇంకా నేను అన్నీ కొంచెం గ్రేవీ పైన యాడ్ చేసిన మసాలా అన్నమాట. కుక్ అవుతుంది మంచిగా. మరీ హైలో పెట్టేయకండి ఫ్రెండ్స్, మాడిపోయి పైనే లోపలంతా పచ్చిగా ఉంటుంది, తినడానికి కూడా బాగుండదు అనమాట. ఇంకా నేను మూత కప్పి మళ్ళీ ఒక సైడ్ మంచిగా కాలిందనమాట, కుకింగ్ అయింది. కలుపుతున్నా ఫ్రెండ్స్. మంచిగా కుకింగ్ అయింది మంచిగా. ఇంకా మనం పచ్చిగా లేకుండా చూసుకొని మనకు తెలుస్తుందిగా కుకింగ్ చేసేటప్పుడు. మంచిగా కుక్ అయింది. నాకు ఒక సైడ్ అయితే మంచిగా కుక్ అయింది, నేను ఇంకో సైడు తిప్పేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేశాను ఫ్రెండ్స్. అలా కుక్ అవుతుంది. మళ్ళీ కలిపాను ఇటు సైడు. ఓకే, ఇంకా ఒక సైడ్ కుక్ చేయాలి. టూ సైడ్ అయిపోయింది, ఒక సైడ్కి అనమాట తిప్పుకోవాలన్నమాట. లెగ్ పీసెస్ని తిప్పాలి.
మంచిగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లోపల పచ్చిగా ఉంటుంది. మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా కుకింగ్. మళ్ళీ హైలో పెట్టుకోకండి, కొంచెం మీడియం. మళ్ళీ మూత తీసాను ఫ్రెండ్స్. ఓకే, ఫ్రై అయింది మంచిగా, లెగ్ పీసెస్ రెడీ అయింది ఫ్రెండ్స్, చికెన్ లెగ్ ఫ్రై. లాస్ట్కి గార్నిష్కి కొత్తిమీర యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్,
టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా మీరు కూడా ట్రై చేయండి. Thank you so much friends.